అబ్బాయి ఇప్పుడు బస్ వచ్చింది మా తమ్ముడు ఇక్కడ దిగిండు గింత ఎత్తుంటాడు నీకు కనపడ్డా
ఇప్పుడు సెంటర్ వస్తాను
ఇటు తండకాయకి వస్తానవా బస్సు సెంటర్లో ఉన్నదా మా తమ్ముడు ఇప్పుడే వచ్చిండు మనకి తెలియదు ఇగో గింత ఎత్తుంటాడు సైకిల్ పట్టుకొని వచ్చిండే బస్సు ఎటు పోయిందన్నది నాకు తెలియదు నువ్వు చూసినావా
సెంటర్ ఉన్నది చూడలే.
ఇటే వచ్చిండే అదే అట్టంచెలో వస్తాను కదా నువ్వు కూడా బస్సు దిగినావు కదా అక్కంచెలో వస్తలేవా ఆ.
అటు నుంచి అటు నుంచి వచ్చింది నీ బస్సు కాదు నేను ఎర్ర చెడు కాడికి వేస్తా
మంచిగా
ఆ, అట్లా వస్తాను కానీ గిట్టే అబ్బాయి నీకు కనపడలేదు ఆడ సైకిల్ వేసుకొని
ఒక్కడ దేవుడు సైకిల్ వేసుకొని తిరుగుతా ఉండు కానీ ఊడే ఊడు తిరుగుతా
తిరుగుతాండా మా తమ్ముడు ఏమని తెలియదు వచ్చిండు సైకిల్ తీసుకున్నాడు వేసుకొని అటు ఇటు తిరుగుతాడు ఆ, ఆ, ఆ.
నల్ల బోర్డు
<laughs>
ఎట్లున్నాడు
తిరుగుతాను పోలీస్ స్టేషన్ కానీ తిరుగుతాను
పోలీస్ స్టేషన్ దగ్గర తిరుగుతాడా అరే మరి నువ్వు అది తెలియదు బాబు
నీకు కుదరలే కుదర కుదర సారు అన్నాను
దిగక్క
నిన్న ఆహా.
పోలీస్ స్టేషన్ కాడ అవతల పదమూడు ఆర్డర్ ఉన్న అక్కడ కలిసిన్నా
అటు పోలీస్ స్టేషన్ కదా ఆ, ఆ, ఆ. అక్కడ కలిసిందా అరే ఇప్పుడు ఆ- అటుకెళ్ళి ఆ నల్లబోరడే ఎర్ర సైకిల్
నల్ల బోర్డు నల్ల బోర్డు ఏమకు సైకిల్ నల్ల బోర్డు ఆడ
నల్లబోరడు ఇప్పుడు ఏడ అటే ఉన్నాడా
అక్కడనే తిరుగుతాడు నెక్కితూ తమ్ముడు అంటే ఏ కుదురు కుదరరా అన్నాడు
ఏ కుదరు కుదరదు అంటాండా నువ్వు చిన్నోడు గింత ఎత్తున్నాడు ఆ సైకిల్ మీద ఏం దొరుకుతాడు ఆ, ఉన్నాడు అదేనే ఇప్పుడే బస్సు దిగిండు ఇగో ఇక్కడ దిగిండు సైకిల్ పట్టుకున్నాడు కొత్త సైకిల్ కొనిచ్చారు కదా మా తమ్ముడు అటు వేసుకొని పోయిండు అదేనే
నువ్వు ఎంత ఎత్తున్నాడు సైకిల్ మీద ఉన్నాడు వాడు. నల్ల బోర్డు అయితే ఉన్నాడు అక్క మరి ఆడు దేవుడు పాడో కానీ నల్ల బోర్డు
నల్ల అయితే ఉన్నాడు మావాడు ఇప్పుడు సైకిల్ వేసుకొని అటు పోయిండే
పోలీస్ స్టేషన్ కాడ కలిసాను
పోలీస్ స్టేషన్ కాడ కలిసిందా అరే కొంచెం నువ్వు తెలిస్తే నాకు ఇటు తీసు
నాకు వందే మనం తెచ్చుకొని వస్తాను
విమానం ఉంటే ఎక్కించుకొని వస్తావా మరి ఎక్కించుకొని రా
ఆ, అంత ఉన్నది అక్క ఆ,
నీకు అంత ఉన్నది
మరి
మనం
నీకు అంత లేదని ఎవరన్నా నీకు అంత మరి విమానాలు ఎక్కడ ఆగుతాయా
మరి
ఇక్కడ అంటే పోలీస్ స్టేషన్
పోలీస్ స్టేషన్ కాడ ఆగుతుందా మళ్ళీ కాడ ఆగుతుందా ఇంకా
మల్లన్న దగ్గర ఎక్కడ దిగింది నీకు విమానానికి ఈ రాఘవన్ దగ్గర తోటకాడ దిగింది ఒకటి హెలికాప్టర్ దిగింది దిగింది ఎరికా నీకు
ఆ, ఆ, ఆ. ఇ- ఇటుకెళ్ళా ఏ, తెలియదు అందుకే అడుగుతానా ఆ,
ఒకటి ఏమైనా ఎక్కడ దిగింది తెలుసా నీకు
ఆ, తెలియదు తెలియదు ఏ, నాకు తెలియదు ఇప్పుడు నిన్ను అడుగుతా అంటే
చెప్పు మరి. మేము ఇక్కడ ఉన్నాం అక్క మళ్ళా మళ్ళా మీరు అంటే ఫీల్ అవుతున్నాం
అది. ఏ, నాకు తెలియదు కాబట్టి నేను అడిగిన
ఎక్కడంటే మనకి ఇక్కడ ఎవరు దిగలేరు కానీ అయినా అప్పుడు ఇక్కడ బీటికోట అని బిల్డింగ్ కట్టలేదు అక్కడ మంత్రి దిగిపోయాడు హెలికాప్టర్ దిగింది
ఉమ్, ఉమ్. ఆ, ఆ. అట్లనా ఆ మంత్రి ఎవరో ఏమో నాకు తెలియదు కానీ నా మా తమ్ముడే ఇప్పుడు కొత్త వాడు ఈ ఊరికి వచ్చుడే కొత్త సైకిల్ వేసుకున్నట్టు పోయిండంట నువ్వు అక్కడ ఉన్నదని చెప్తానవే అట్లా నల్లగున్నాడు.
నల్లనైతే ఉన్నాడు అక్క ఇంకా దొక్కించుకొస్తా కానీ కొంత రూపాయలు దొక్కించుకో వెంబడి వస్తాను
వంద రూపాయలు నీకు ఇస్తే నువ్వు మా వాడిని తీసుకొని వస్తావా దొరికించుకొని వస్తావా
ఆ, వస్తా
ఎమ్మటే
ఎమ్మటేనా మరి ఎటు అటే ఉన్నాడా ఇటు ఉన్నాడా నాకు అదే అర్థమైతే ఇటు ఉన్నాడు
ఆ, అటే ఉన్నాడు ఆ రోడ్డుకి అయితే
అది.
ఏ, ఇగో ఇటు ఉన్నాడా ఆ, అటు ఉన్నాడా
ఏంది అక్కడనే కనపడినాడు.
అటే కనపడ్డాడా అరే మరి గంత మరి చూపిద్దు పా కొంచెం అటు ఇటు బా ఆ కట్టె పుల్ల గుచ్చుకుంటది.
కొ- అటు చెప్పు.
జరిగి ఎక్కడ వాటికెళ్ళంటిగా ఈ బజార్ అంటాను అగో ఆ బజార్ అంటాను ఆ బజార్ అంటాను బస్ ఇప్పుడే దిగింది
కాదు కానీ అటు వస్తే లేట్ అవుతుంది అందరు తరడత్త లేట్ లెక్క నేను లేట్ నాకు
No, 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 no.
ఇంత క్వార్టర్ తీయనా సరే
నల్ల నల్ల పోడాడు నాకు సైకిల్
నల్ల పిల్లగాడు సైకిల్ అక్కడ వేసుకొని తిరుగుతాడు వెళ్తానవా
అంతే
రామా రామా
సరే ఇట్లా ఇగో మరి పోయి కర్ర పట్టుకో. మరి నువ్వు ఇట్లా ఇవాళ కర్ర గుచ్చుకపోతుంది మనుషులకు పెద్ద చికాకు ఆ, దారిలో
ఆ.
కాదు కాదు కాదక్క నేను వాడ
వేసి ఆ అగోది బస్సు ఇగో ఆడ దింపి వస్తుంది నాకు అదే భయం అవుతుంది కుమార్ అగో పోతుంది ఆ బస్సు బస్సు దిగుతుంది.
అంతే
ఆ, బస్సు ఇగో ఇదే బస్సు దిగింది ఇగో ఇదే బస్సు ఇక్కడ దిగిండు సైకిల్ పట్టుకున్నాడు సైకిల్ పట్టుకొని అటే ఉరికిండు అగో అటే ఉరికిండు నాకు అదే భయం అవుతుంది ఈ చలికి ఎటు పోవాలి వాడు కొత్తోడు నా సొంత నీకు కనపడ్డా
ఉరికి నీకెక్కడ?
అక్కడ పోటేసి ఇక్కడ కనపడక్క
స్టేషన్ కడ కనపడ్డాడు సైకిల్ దొక్కుకుంటూనే ఉన్నాడా లేకపోతే ఎట్లుండడే తొక్కుకుంటూ పోతాను నేను తాగం పట్టించింది
తప్పకుండా పోతా ఉన్నాడు
చిన్న
చిన్న ఇది ఇట్లా చిన్నగా నెట్టుకొని పోతాడా ఆ?
ఏ లేదు ఎక్కే పోతా
అది ఎక్కి తొక్కుకుంటూ పోతాడు ఇంత ఎత్తలేడు
ఇక మన చీకట్ల ఎంత ఎత్తుంది కూడా తెలియదు కదా సైకిల్లో పోతా
చీకట్లో ఎంత ఎత్తున్నదని నీకు తెలియదు కానీ సైకిల్ వేసుకొని అయితే పోతాడు అమ్మా నన్ను ఇంత బ- దొరికి అంటే దొరికిస్తావు నువ్వు
పోతాను నేను దొక్కిమని దొక్కిత్తక్క నాకు తిరుపతి ఇప్పుడు నేను పడుకొస్తాను ఇస్తావా ఏంది నేను పడుకొస్తాను
సరే మందు పోపిస్తే కానీ నాకు మావాడుగా నేను ఈయనే ఉండాలి కానీ నువ్వు తీసుకొని వస్తావంటావా లక్ష నాకు లక్ష ఉండదంటే నిన్ను గింతగానో బతులాడుతున్నా వాడికి సైకిల్ నేను కొనియకపోతే ఏడతాడు
నాకు తిరుపతి వచ్చావా మళ్ళీ అది అన్న అయితే లక్ష కాదు రెండు లక్షలు పోతాయి
మరి అది తెలియదు అటు రెండు లక్షలు ఏమైతే పిల్లగాడు సైకిల్ వేసుకొని ఇట్లా అంటే
నువ్వు మరి తీసుకో నీ చుట్టూ తీసుకొస్తాను ఎందుకు నాకు కూడా
మా సుట్టపోడు వానికి నీకు లక్ష రూపాయలు నీకు ఇష్టమైతే వాడు
ఆ, నేను మళ్ళీ ఇంటికి పోవాలంటే టైం పడుతుంది కానీ అబ్బో
దగ్గర నీకు టైం పడుతుంది అంటే ఏదన్నా ఆటో ఎక్కేయగలుగుతా కానీ లక్ష రూపాయలు అంటే నాకు ఈ ఆస్తులు ఉన్నాయే
లేదు కానీ మాకు చలి పెడుతుంది అక్క ఉండడని స్టేషన్ మీద నల్లబోడు నల్లబోర్డ్ నల్లబోర్డ్ నల్లబోడే ఆ సైకిల్ అయితే తిరుగుతూ ఉండు అక్కడనే నేను దొక్కి మా దొరికిస్తా కానీ దొక్కిస్తారు ఖర్చు అయితే అంటే నేను భయపడతా
ఆ. ఆహా చలి పెడతాను ఇంత కోటర్ ఫీజు ఇంత మందుకైతే ఏమంటాను నువ్వు నల్లబొరడే ఆ. ఉమ్. సైకిల్ మీద ఆడ తిరుగుతాను దొరికేమంటే దొరికిస్తావా ఖర్చు అవుతుంది అంటానవా మరి ఏం ఖర్చు ఏమి ఇయ్యను చెప్పు ఆ, సరే.
దొక్కని నుండి దొక్కించుకోమంటున్నా వాడు ఎట్టున్నాడు ఫోటో అయ్యి
ఆ. కోడి ఎందుకే నువ్వన్నావు కదా నల్ల పిల్లగాడన్న వాడేనే
సైకిల్ అయితే రెండు సైకిల్ తిరుగుతాను వాడు.
ఆ, జోక్ చే ఉత్తగా నీ మీద జోక్ చేసినే మేము మా తమ్ముడు ఇట్లా ఎవరు రాలేదు అవ సెలికలు చూసి చెప్పు ఆ సెలికలు ఆ, అది ఉత్తదే సంతోషం ఓకే.